సో ఈ రూమ్లో హైలైట్ చేయాల్సింది సీలింగ్ కూడా ఉంది.
సీలింగ్. ఆ!
యాహ్! మొత్తం ఏంటి అంటే ప్లెయిన్ జిప్సమ్ సీలింగే తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
విత్ జిప్సమ్ బార్డర్స్తో హైలైట్ చేసాము.
ఓకే.
బట్ ఈ కార్నర్ అంటే మనకి
ఎందుకు కిందింత హడావుడిగా ఉంది కాబట్టి పైన ప్లెయిన్‌గా తీసుకున్నారా?
ఆ! పైన ప్లెయిన్గా చేసేసేసాము.
ఆ! యాహ్!
సో ఏంటి అంటే మనకి ఆ కార్నర్ వచ్చేసరికి మాత్రం వుడ్ చార్కోల్ షీట్ అయితే యూజ్ చేసాము.
హుహుహు.
సో ఆ చార్కోల్ కూడా మీకు డిఫరెంట్ అంటే ఎంబోజ్డ్ ప్యానల్ వస్తుంది. And Lightings as usual నేను చెప్పినట్టు ఇక్కడ అంతా కూడా సిఓబి లైటింగ్సే యూజ్ చేసాం.
yeah!
ప్యానల్ లైట్స్ అనేవి అసలు యూజ్ చేయలేదు.
హ్మ్. ప్లెయిన్‌గా ఉంటే ఇంత లుక్ రాదేమో గదా!
యాహ్! అది కొంచెం పాపప్ లాగా యాడ్ అయింది.
హ్మ్. హ్మ్. అందరికీ చాలా రెగ్యులర్‌గా ఒక ఈ బెడ్‌రూమ్ ఇట్లానే ఉంటుంది. బట్ ఈ రూమ్‌కి మెయిన్‌గా ఈ ఫ్లాట్‌కి ఇట్లా బా అనిపిస్తుంది.
సపరేట్ డ్రెస్సింగ్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఇక్కడ కూడా మీరు చేస్తే మనం వార్డ్రోబ్ని సెక్షన్స్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఒక కలర్ మధ్యలో అంతా మనం ఇక్కడ మనకు రోజ్ గోల్డ్ యూజ్ చేసాము.
రోజ్ గోల్డా?
ఇక్కడ ఏంటి అంటే రెగ్యులర్గా కింద నుంచి డోర్స్ ఇచ్చి పైన లాఫ్ట్ అలా ఇవ్వకుండా కింద డ్రాస్ ఇచ్చేసాము.
హ్మ్. హ్మ్.
దానిపైన మనం డోర్స్ అనేవి ఇచ్చేసాము.
అన్ని చోట్ల గోల్డ్ కాకుండా ఇక్కడ రోజ్ గోల్డ్ యూజ్ చేయటం వల్ల కొంచెం బా అనిపిస్తుంది.
కొంచెం డీసె అంటే గ్రీన్కి గోల్డ్ అనేది కొంచెం పాప్ అవుతుంది.
హ్మ్. అవును.
దాన్ని యాహ్!
ఆడ్‌గా ఉంటది. బట్ ఇది బావుంది.
దానికోసం రోజ్ గోల్డ్ అనేది యూజ్ చేసాము.
హ్మ్. చ బెడ్‌రూమ్ కూడా చాలా హైలైట్‌గా అనిపిస్తుంది.
యాహ్!
సింపుల్‌గా చేశారన్న ఫీల్ లేదసలు.
ఆ థీమ్ లేదు. యాహ్!
యాహ్!
అంటే మీకు టూ థీమ్స్.
హ్మ్. ఆ!
మోడర్న్ థీమ్లో అయితే ఇంత డార్క్ కలర్స్ యూజ్ చేయము.
అవునవును.
మనది ట్రెడిషనల్ థీమ్ కాబట్టి గ్రీన్స్తో హైలైట్ చేసాము.
ఇది చేసినా గాని చాలా మీరు ఇంతకు ముందు చెప్పినట్లు డార్క్ కలర్స్ యూజ్ చేసి మళ్ళీ దాంట్లో లైట్ తీసుకున్నారు చూసండి.
హా!
అది హైలైట్.
హైలైట్ అయింది. అంటే డార్క్ ఎక్కువ కాకుండా లైట్ చేసేసింది వైట్ కలర్.
యాహ్! హ్మ్. ఈవెన్ ఈ రూమ్‌కి, ఈ రూమ్‌కి స్పెషల్‌గా ఉండాలంటే పార్టిషన్‌గా ఆహ్, ఇది తీసేశారు.
యాహ్! పార్టిషన్ కూడా ఇది కూడా వెనియరే యూజ్ చేసాము.
హుహుహు.
సో రెగ్యులర్ వా వాల్ ఉంటే మనకు అంత లుక్ ఉండదు అని చెప్పేసేసి ఇలా వెనియర్ తోటే హైలైట్ చేసేసాము దీన్ని.
హ్మ్. యాహ్! ఇ ఇవే కదా మెయిన్ హైలైట్ థింగ్స్ అసలు.
చిన్న చిన్న ఎలిమెంట్సే మనకి మంచిగా హైలైట్ అయితాయి.
ఆహ్, చిన్న చిన్న ఎలిమెంట్స్ హైలైట్ అవుతుంది.
యాహ్!
యాహ్!